TV999 news కి స్వాగతం. మనిషి నాలుగు కాలాల పాటు జీవించాలంటే నాణ్యమైన ఆహారం తీసుకోవాలి. మునుగోడు నియోజకవర్గంలో నాణ్యమైన ఆహారంపై ప్రజల్లో మార్పు తీసుకురావడానికి చిన్న ప్రయత్నం. చండూరు పట్టణంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి ఆదేశాల మేరకు బజ్జీల బండి, మిర్చి బండి నిర్వాహకులకు 30 లీటర్ల నాణ్యమైన గానుగ నూనెను ఉచితంగా అందించారు నాయకులు. ఈ పంపిణీ కార్యక్రమంలో చండూరు మున్సిపాలిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు Anantha Chandrasekhara Goud, Chandur municipality vice chairman Doti Venkatesh, Sujatha Yadav, Congress జిల్లా నాయకులు కోడి శ్రీనివాసులతో పాటు ఇతర నేతలు పాల్గొన్నారు.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు నాయక్.
చిన్నగా రమ్మంటే ఏడ వస్తుంది.
కింద కింద తీసినాక ఆపు ఆపు, ఎవరు మాట్లాడగలరు అన్ని
ఈరోజు చండూరు మున్సిపాలిటీ పరిధి నుండి గతంలో శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎలక్షన్లో ఇచ్చిన హామీల ప్రకారము మునుగోడు నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా చేయాలనే కార్యక్రమంలో గెలిచిన వెంటనే మన మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులని ప్రక్షాళన చేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక మునుగోడు నియోజకవర్గంలో మాత్రమే బెల్ట్ షాపులని ప్రక్షాళన చేయడం జరిగింది. తదనంతరం మొన్న చండూరు మున్సిపాలిటీలో పర్యటిస్తున్న సందర్భంగా ఒక మిర్చి బండి షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆయిల్ని చూసి నల్లగా ఉందని గ్రహించి ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బజ్జీ వ్యాపారులు ఆ 10 మందికి స్వచ్ఛమైన నాణ్యమైన నూనెను వాడాలని వాళ్ళకి చెప్పి ఫస్ట్ వాళ్ళకు ఉచితంగా ఈ నూనెను అందిస్తూ వాళ్ళకు నచ్చి మళ్ళీ ఇది వాడుకోవాలని, ఇక్కడ ఉన్న ప్రజలు ఆరోగ్యాలంగా ఉండాలని, ఒక ఆయిల్ని మంచిగా ఉంటే మన ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న మిర్చి బండి ప్రతి ఒక్కరికి 3 కిలోల ఆయిల్ని 10 మందికి 10 బండ్లకి 30 లీటర్ల ఆయిల్ని అందించడం జరిగింది. ఇక్కడ శాసనసభ్యులు కోమటిరెడ్డి గారు ఆలోచించేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యాలతో ఉండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చండూరు మున్సిపాలిటీ తరఫున చండూరు మున్సిపాలిటీ అధ్యక్షునిగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
పైకి పట్టుకో, ముందర పట్టు.
పార్టీలో మన ప్రియతమ నాయకులు మునుగోడు శాసనసభ్యులు కలియుగ దానకర్ణుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మున్సిపాలిటీలో మిర్చి బండ్లు వేస్తున్న యజమానులకు మొన్న మున్సిపాలిటీ పర్యటనలో భాగంగా ఒక మిర్చి బండి దగ్గరికి పోయి ఆ యొక్క మిర్చిని పరిశీలించి తిని ఆ యొక్క ఆయిల్ కల్తీ ఆయిల్ కాబట్టి ప్రజల ఆరోగ్యాలు చెడిపోతాయి, ఇటువంటి ఆయిల్ని వాడొద్దని రాజగోపాల్ రెడ్డి సారు సూచించి వెంటనే ఈ యొక్క మిర్చి వ్యాపారస్తులకు, బజ్జీలేసే వ్యాపారస్తులకు మంచి నూనె అందించి మరి వాళ్ళని ప్రజలకు ఈ నూనెతోటే మిర్చిలేసి వాళ్లకు అలవాటు చేయాలనే ఒక వాళ్ళ ఆరోగ్యం బాగుండాలనే ఒక సదుద్దేశంతో మరి రాజగోపాల్ రెడ్డి సారు ఈ యొక్క గాను నూనెను మరి 10 మంది మిర్చి బండ్లు ఉన్న వ్యాపారస్తులకు నూనె అందజేయడం జరిగింది. వారికి చండూరు మున్సిపల్ తరఫు నుంచి కోమటి రాజగోపాల్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మునుగోడు ఎమ్మెల్యే గౌరవనీయులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మొన్న చండూరు పర్యటిస్తున్నటువంటి సందర్భంలో బజ్జీ బండ్లని దగ్గరికి వెళ్ళి చూడడం జరిగింది. ఆ బజ్జీ బండ్లలో నాణ్యమైన నూనె వాడటం లేదని చెప్పేసి గ్రహించినటువంటి శాసనసభ్యులు ఇమీడియట్గా స్వచ్ఛమైన నూనెనే వాడాలి, ప్రజల యొక్క ఆరోగ్యాలు ముఖ్యమన్న సదుద్దేశంతో మిర్చి బండ్ల నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా వాళ్ళందరికీ స్వచ్ఛమైన నూనెను వాడమని చెప్పేసి అందులో భాగంగానే ఈరోజు ప్రతి మిర్చి బండికి 3 లీటర్ల నూనె చొప్పున స్వచ్ఛమైన ఆ ఎద్దు గానుగ నూనెను వారు పంపించడం జరిగింది. వారు ఈ 2-3 రోజులు ఎద్దు గానుగ నూనెతోనే వారు బజ్జీలు తయారు చేసి దాని నాణ్యతను పరిశీలించి మళ్ళీ తదుపరి కార్యాచరణ కూడా వాళ్ళకు ఆ నూనెని మళ్ళీ సప్లై చేయడం జరగడం అనేది జరుగుతుందని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి దయచేసి చండూరు మున్సిపాలిటీ ఉన్నటువంటి అన్ని బజ్జీ బండ్ల నిర్వాహకులు కోరుకునేది ఏంటంటే అందరూ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ఆ నూనెను వాడి బజ్జీలు వేసి స్వచ్ఛమైనటువంటి నూనెతోనే మీరు బజ్జీలు అమ్మాలని చెప్పేసి తయారు చేసి అమ్మాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మునుముందు కూడా ఈ స్వచ్ఛమైనటువంటి నూనెను వాడి ప్రజల యొక్క ఆరోగ్యాలు రక్షిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చండూరు మున్సిపాలిటీ పరిధిలో మన ప్రియతమ నాయకులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు గతంలో ఇచ్చిన హామీల ప్రకారం మునుగోడు నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా చేస్తానే కార్యక్రమంలో ఎమ్మెల్యే గెలిచి.